కాలం పరుగులు పెడుతూనే ఉంది. రెండు వేల ఇరవై నాలుగు మొన్నే ప్రారంభమైందనుకునే లోపు ఈ ఏడాదికి వీడ్కోలు పలికే సమయం ఆసన్నమైంది. మరికొద్ది రోజుల్లోనే రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం కానుంది. అయితే వచ్చే ఏడాది తన రాశి ఎలా ఉంటుందో చెబుతూ సమంత సోషల్ మీడియాలో ఓ పోస్ట్ షేర్ చేసింది. వృషభం, కన్య, మకర ఇలా మూడు రాశుల వారి గురించి రాసింది. అందులో ఏమని ఉందంటే, ఏడాదంతా బిజీగా ఉంటారు. మీ వృత్తి జీవితంలో ఎదుగుదల చూస్తారు. ఎక్కువ డబ్బు సంపాదిస్తారు. ఆర్థిక స్థిరత్వం ఉంటుంది. ప్రేమ, విధేయత చూపించే భాగస్వామి దొరుకుతాడు. ఎన్నో ఏళ్ల నుంచి అనుకుంటున్న లక్ష్యాలని పూర్తి చేస్తారు. ఆదాయ మార్గాలు పెంచుకుంటారు. మరిన్ని అవకాశాలు పొందుతారు. శారీరక, మానసిక ఆరోగ్యం కుదుటపడుతుంది. సంతానం కలిగే సూచనలు మెండుగా ఉన్నాయి అని రాసింది. ఇందులో చాలా వరకు పాజిటివ్ అంశాలే ఉన్నాయి. మరి సమంత విషయంలో ఇందులో ఎన్ని నిజమవుతాయో చూడాలి. కాగా సమంత నాగచైతన్యతో విడాకులు తీసుకున్న విషయం తెలిసిందే. ఇటీవలే నాగచైతన్య శోభితా ధూళిపాళ్లను రెండవ పెళ్లి చేసుకున్నాడు. సామ్ కూడా తన గతాన్ని శాశ్వతంగా మరచిపోయి కొత్త జీవితం ప్రారంభిస్తే బాగుంటుందని అభిమానులు భావిస్తున్నారు. కాలం పరుగులు పెడుతూనే ఉంది. రెండు వేల ఇరవై నాలుగు మొన్నే ప్రారంభమైందనుకునే లోపు ఈ ఏడాదికి వీడ్కోలు పలికే సమయం ఆసన్నమైంది. మరికొద్ది రోజుల్లోనే రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం కానుంది. అయితే వచ్చే ఏడాది తన రాశి ఎలా ఉంటుందో చెబుతూ సమంత సోషల్ మీడియాలో ఓ పోస్ట్ షేర్ చేసింది. వృషభం, కన్య, మకర ఇలా మూడు రాశుల వారి గురించి రాసింది. అందులో ఏమని ఉందంటే, ఏడాదంతా బిజీగా ఉంటారు. మీ వృత్తి జీవితంలో ఎదుగుదల చూస్తారు. ఎక్కువ డబ్బు సంపాదిస్తారు. ఆర్థిక స్థిరత్వం ఉంటుంది. ప్రేమ, విధేయత చూపించే భాగస్వామి దొరుకుతాడు. ఎన్నో ఏళ్ల నుంచి అనుకుంటున్న లక్ష్యాలని పూర్తి చేస్తారు. ఆదాయ మార్గాలు పెంచుకుంటారు. మరిన్ని అవకాశాలు పొందుతారు. శారీరక, మానసిక ఆరోగ్యం కుదుటపడుతుంది. సంతానం కలిగే సూచనలు మెండుగా ఉన్నాయి అని రాసింది. ఇందులో చాలా వరకు పాజిటివ్ అంశాలే ఉన్నాయి. మరి సమంత విషయంలో ఇందులో ఎన్ని నిజమవుతాయో చూడాలి. కాగా సమంత నాగచైతన్యతో విడాకులు తీసుకున్న విషయం తెలిసిందే. ఇటీవలే నాగచైతన్య శోభితా ధూళిపాళ్లను రెండవ పెళ్లి చేసుకున్నాడు. సామ్ కూడా తన గతాన్ని శాశ్వతంగా మరచిపోయి కొత్త జీవితం ప్రారంభిస్తే బాగుంటుందని అభిమానులు భావిస్తున్నారు. కాలం పరుగులు పెడుతూనే ఉంది. రెండు వేల ఇరవై నాలుగు మొన్నే ప్రారంభమైందనుకునే లోపు ఈ ఏడాదికి వీడ్కోలు పలికే సమయం ఆసన్నమైంది. మరికొద్ది రోజుల్లోనే రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం కానుంది. అయితే వచ్చే ఏడాది తన రాశి ఎలా ఉంటుందో చెబుతూ సమంత సోషల్ మీడియాలో ఓ పోస్ట్ షేర్ చేసింది. వృషభం, కన్య, మకర ఇలా మూడు రాశుల వారి గురించి రాసింది. అందులో ఏమని ఉందంటే, ఏడాదంతా బిజీగా ఉంటారు. మీ వృత్తి జీవితంలో ఎదుగుదల చూస్తారు. ఎక్కువ డబ్బు సంపాదిస్తారు. ఆర్థిక స్థిరత్వం ఉంటుంది. ప్రేమ, విధేయత చూపించే భాగస్వామి దొరుకుతాడు. ఎన్నో ఏళ్ల నుంచి అనుకుంటున్న లక్ష్యాలని పూర్తి చేస్తారు. ఆదాయ మార్గాలు పెంచుకుంటారు. మరిన్ని అవకాశాలు పొందుతారు. శారీరక, మానసిక ఆరోగ్యం కుదుటపడుతుంది. సంతానం కలిగే సూచనలు మెండుగా ఉన్నాయి అని రాసింది. ఇందులో చాలా వరకు పాజిటివ్ అంశాలే ఉన్నాయి. మరి సమంత విషయంలో ఇందులో ఎన్ని నిజమవుతాయో చూడాలి. కాగా సమంత నాగచైతన్యతో విడాకులు తీసుకున్న విషయం తెలిసిందే. ఇటీవలే నాగచైతన్య శోభితా ధూళిపాళ్లను రెండవ పెళ్లి చేసుకున్నాడు. సామ్ కూడా తన గతాన్ని శాశ్వతంగా మరచిపోయి కొత్త జీవితం ప్రారంభిస్తే బాగుంటుందని అభిమానులు భావిస్తున్నారు. కాలం పరుగులు పెడుతూనే ఉంది. రెండు వేల ఇరవై నాలుగు మొన్నే ప్రారంభమైందనుకునే లోపు ఈ ఏడాదికి వీడ్కోలు పలికే సమయం ఆసన్నమైంది. మరికొద్ది రోజుల్లోనే రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం కానుంది. అయితే వచ్చే ఏడాది తన రాశి ఎలా ఉంటుందో చెబుతూ సమంత సోషల్ మీడియాలో ఓ పోస్ట్ షేర్ చేసింది. వృషభం, కన్య, మకర ఇలా మూడు రాశుల వారి గురించి రాసింది. అందులో ఏమని ఉందంటే ఏడాదంతా బిజీగా ఉంటారు. మీ వృత్తి జీవితంలో ఎదుగుదల చూస్తారు. ఎక్కువ డబ్బు సంపాదిస్తారు. ఆర్థిక స్థిరత్వం ఉంటుంది. ప్రేమ, విధేయత చూపించే భాగస్వామి దొరుకుతాడు. ఎన్నో ఏళ్ల నుంచి అనుకుంటున్న లక్ష్యాలని పూర్తి చేస్తారు. ఆదాయ మార్గాలు పెంచుకుంటారు. మరిన్ని అవకాశాలు పొందుతారు. శారీరక, మానసిక ఆరోగ్యం కుదుటపడుతుంది. సంతానం కలిగే సూచనలు మెండుగా ఉన్నాయి అని రాసింది. ఇందులో చాలా వరకు పాజిటివ్ అంశాలే ఉన్నాయి. మరి సమంత విషయంలో ఇందులో ఎన్ని నిజమవుతాయో చూడాలి. కాగా సమంత నాగచైతన్యతో విడాకులు తీసుకున్న విషయం తెలిసిందే. ఇటీవలే నాగచైతన్య శోభితా ధూళిపాళ్లను రెండవ పెళ్లి చేసుకున్నాడు. సామ్ కూడా తన గతాన్ని శాశ్వతంగా మరచిపోయి కొత్త జీవితం ప్రారంభిస్తే బాగుంటుందని అభిమానులు భావిస్తున్నారు. కాలం పరుగులు పెడుతూనే ఉంది. రెండు వేల ఇరవై నాలుగు మొన్నే ప్రారంభమైందనుకునే లోపు ఈ ఏడాదికి వీడ్కోలు పలికే సమయం ఆసన్నమైంది. మరికొద్ది రోజుల్లోనే రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం కానుంది. అయితే వచ్చే ఏడాది తన రాశి ఎలా ఉంటుందో చెబుతూ సమంత సోషల్ మీడియాలో ఓ పోస్ట్ షేర్ చేసింది. వృషభం, కన్య, మకర ఇలా మూడు రాశుల వారి గురించి రాసింది. అందులో ఏమని ఉందంటే ఏడాదంతా బిజీగా ఉంటారు. మీ వృత్తి జీవితంలో ఎదుగుదల చూస్తారు. ఎక్కువ డబ్బు సంపాదిస్తారు. ఆర్థిక స్థిరత్వం ఉంటుంది. ప్రేమ, విధేయత చూపించే భాగస్వామి దొరుకుతాడు. ఎన్నో ఏళ్ల నుంచి అనుకుంటున్న లక్ష్యాలని పూర్తి చేస్తారు. ఆదాయ మార్గాలు పెంచుకుంటారు. మరిన్ని అవకాశాలు పొందుతారు. శారీరక, మానసిక ఆరోగ్యం కుదుటపడుతుంది. సంతానం కలిగే సూచనలు మెండుగా ఉన్నాయి అని రాసింది. ఇందులో చాలా వరకు పాజిటివ్ అంశాలే ఉన్నాయి. మరి సమంత విషయంలో ఇందులో ఎన్ని నిజమవుతాయో చూడాలి. కాగా సమంత నాగచైతన్యతో విడాకులు తీసుకున్న విషయం తెలిసిందే. ఇటీవలే నాగచైతన్య శోభితా ధూళిపాళ్లను రెండవ పెళ్లి చేసుకున్నాడు. సామ్ కూడా తన గతాన్ని శాశ్వతంగా మరచిపోయి కొత్త జీవితం ప్రారంభిస్తే బాగుంటుందని అభిమానులు భావిస్తున్నారు. కాలం పరుగులు పెడుతూనే ఉంది. రెండు వేల ఇరవై నాలుగు మొన్నే ప్రారంభమైందనుకునే లోపు ఈ ఏడాదికి వీడ్కోలు పలికే సమయం ఆసన్నమైంది. మరికొద్ది రోజుల్లోనే రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం కానుంది. అయితే వచ్చే ఏడాది తన రాశి ఎలా ఉంటుందో చెబుతూ సమంత సోషల్ మీడియాలో ఓ పోస్ట్ షేర్ చేసింది. వృషభం, కన్య, మకర ఇలా మూడు రాశుల వారి గురించి రాసింది. అందులో ఏమని ఉందంటే, ఏడాదంతా బిజీగా ఉంటారు. మీ వృత్తి జీవితంలో ఎదుగుదల చూస్తారు. ఎక్కువ డబ్బు సంపాదిస్తారు. ఆర్థిక స్థిరత్వం ఉంటుంది. ప్రేమ, విధేయత చూపించే భాగస్వామి దొరుకుతాడు. ఎన్నో ఏళ్ల నుంచి అనుకుంటున్న లక్ష్యాలని పూర్తి చేస్తారు. ఆదాయ మార్గాలు పెంచుకుంటారు. మరిన్ని అవకాశాలు పొందుతారు. శారీరక, మానసిక ఆరోగ్యం కుదుటపడుతుంది. సంతానం కలిగే సూచనలు మెండుగా ఉన్నాయి అని రాసింది. ఇందులో చాలా వరకు పాజిటివ్ అంశాలే ఉన్నాయి. మరి సమంత విషయంలో ఇందులో ఎన్ని నిజమవుతాయో చూడాలి. కాగా సమంత నాగచైతన్యతో విడాకులు తీసుకున్న విషయం తెలిసిందే. ఇటీవలే నాగచైతన్య శోభితా ధూళిపాళ్లను రెండవ పెళ్లి చేసుకున్నాడు. సామ్ కూడా తన గతాన్ని శాశ్వతంగా మరచిపోయి కొత్త జీవితం ప్రారంభిస్తే బాగుంటుందని అభిమానులు భావిస్తున్నారు. కాలం పరుగులు పెడుతూనే ఉంది. రెండు వేల ఇరవై నాలుగు మొన్నే ప్రారంభమైందనుకునే లోపు ఈ ఏడాదికి వీడ్కోలు పలికే సమయం ఆసన్నమైంది. మరికొద్ది రోజుల్లోనే రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం కానుంది. అయితే వచ్చే ఏడాది తన రాశి ఎలా ఉంటుందో చెబుతూ సమంత సోషల్ మీడియాలో ఓ పోస్ట్ షేర్ చేసింది. వృషభం, కన్య, మకర ఇలా మూడు రాశుల వారి గురించి రాసింది. అందులో ఏమని ఉందంటే, ఏడాదంతా బిజీగా ఉంటారు. మీ వృత్తి జీవితంలో ఎదుగుదల చూస్తారు. ఎక్కువ డబ్బు సంపాదిస్తారు. ఆర్థిక స్థిరత్వం ఉంటుంది. ప్రేమ, విధేయత చూపించే భాగస్వామి దొరుకుతాడు. ఎన్నో ఏళ్ల నుంచి అనుకుంటున్న లక్ష్యాలని పూర్తి చేస్తారు. ఆదాయ మార్గాలు పెంచుకుంటారు. మరిన్ని అవకాశాలు పొందుతారు. శారీరక, మానసిక ఆరోగ్యం కుదుటపడుతుంది. సంతానం కలిగే సూచనలు మెండుగా ఉన్నాయి అని రాసింది. ఇందులో చాలా వరకు పాజిటివ్ అంశాలే ఉన్నాయి. మరి సమంత విషయంలో ఇందులో ఎన్ని నిజమవుతాయో చూడాలి. కాగా సమంత నాగచైతన్యతో విడాకులు తీసుకున్న విషయం తెలిసిందే. ఇటీవలే నాగచైతన్య శోభితా ధూళిపాళ్లను రెండవ పెళ్లి చేసుకున్నాడు. సామ్ కూడా తన గతాన్ని శాశ్వతంగా మరచిపోయి కొత్త జీవితం ప్రారంభిస్తే బాగుంటుందని అభిమానులు భావిస్తున్నారు. కాలం పరుగులు పెడుతూనే ఉంది. రెండు వేల ఇరవై నాలుగు మొన్నే ప్రారంభమైందనుకునే లోపు ఈ ఏడాదికి వీడ్కోలు పలికే సమయం ఆసన్నమైంది. మరికొద్ది రోజుల్లోనే రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం కానుంది. అయితే వచ్చే ఏడాది తన రాశి ఎలా ఉంటుందో చెబుతూ సమంత సోషల్ మీడియాలో ఓ పోస్ట్ షేర్ చేసింది. వృషభం, కన్య, మకర ఇలా మూడు రాశుల వారి గురించి రాసింది. అందులో ఏమని ఉందంటే, ఏడాదంతా బిజీగా ఉంటారు. మీ వృత్తి జీవితంలో ఎదుగుదల చూస్తారు. ఎక్కువ డబ్బు సంపాదిస్తారు. ఆర్థిక స్థిరత్వం ఉంటుంది. ప్రేమ, విధేయత చూపించే భాగస్వామి దొరుకుతాడు. ఎన్నో ఏళ్ల నుంచి అనుకుంటున్న లక్ష్యాలని పూర్తి చేస్తారు. ఆదాయ మార్గాలు పెంచుకుంటారు. మరిన్ని అవకాశాలు పొందుతారు. శారీరక, మానసిక ఆరోగ్యం కుదుటపడుతుంది. సంతానం కలిగే సూచనలు మెండుగా ఉన్నాయి అని రాసింది. ఇందులో చాలా వరకు పాజిటివ్ అంశాలే ఉన్నాయి. మరి సమంత విషయంలో ఇందులో ఎన్ని నిజమవుతాయో చూడాలి. కాగా సమంత నాగచైతన్యతో విడాకులు తీసుకున్న విషయం తెలిసిందే. ఇటీవలే నాగచైతన్య శోభితా ధూళిపాళ్లను రెండవ పెళ్లి చేసుకున్నాడు. సామ్ కూడా తన గతాన్ని శాశ్వతంగా మరచిపోయి కొత్త జీవితం ప్రారంభిస్తే బాగుంటుందని అభిమానులు భావిస్తున్నారు.
కాలం పరుగులు పెడుతూనే ఉంది. రెండు వేల ఇరవై నాలుగు మొన్నే ప్రారంభమైందనుకునే లోపు ఈ ఏడాదికి వీడ్కోలు పలికే సమయం ఆసన్నమైంది. మరికొద్ది రోజుల్లోనే రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం కానుంది. అయితే వచ్చే ఏడాది తన రాశి ఎలా ఉంటుందో చెబుతూ సమంత సోషల్ మీడియాలో ఓ పోస్ట్ షేర్ చేసింది. వృషభం, కన్య, మకర ఇలా మూడు రాశుల వారి గురించి రాసింది. అందులో ఏమని ఉందంటే, ఏడాదంతా బిజీగా ఉంటారు. మీ వృత్తి జీవితంలో ఎదుగుదల చూస్తారు. ఎక్కువ డబ్బు సంపాదిస్తారు. ఆర్థిక స్థిరత్వం ఉంటుంది. ప్రేమ, విధేయత చూపించే భాగస్వామి దొరుకుతాడు. ఎన్నో ఏళ్ల నుంచి అనుకుంటున్న లక్ష్యాలని పూర్తి చేస్తారు. ఆదాయ మార్గాలు పెంచుకుంటారు. మరిన్ని అవకాశాలు పొందుతారు. శారీరక, మానసిక ఆరోగ్యం కుదుటపడుతుంది. సంతానం కలిగే సూచనలు మెండుగా ఉన్నాయి అని రాసింది. ఇందులో చాలా వరకు పాజిటివ్ అంశాలే ఉన్నాయి. మరి సమంత విషయంలో ఇందులో ఎన్ని నిజమవుతాయో చూడాలి. కాగా సమంత నాగచైతన్యతో విడాకులు తీసుకున్న విషయం తెలిసిందే. ఇటీవలే నాగచైతన్య శోభితా ధూళిపాళ్లను రెండవ పెళ్లి చేసుకున్నాడు. సామ్ కూడా తన గతాన్ని శాశ్వతంగా మరచిపోయి కొత్త జీవితం ప్రారంభిస్తే బాగుంటుందని అభిమానులు భావిస్తున్నారు. కాలం పరుగులు పెడుతూనే ఉంది. రెండు వేల ఇరవై నాలుగు మొన్నే ప్రారంభమైందనుకునే లోపు ఈ ఏడాదికి వీడ్కోలు పలికే సమయం ఆసన్నమైంది. మరికొద్ది రోజుల్లోనే రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం కానుంది. అయితే వచ్చే ఏడాది తన రాశి ఎలా ఉంటుందో చెబుతూ సమంత సోషల్ మీడియాలో ఓ పోస్ట్ షేర్ చేసింది. వృషభం, కన్య, మకర ఇలా మూడు రాశుల వారి గురించి రాసింది. అందులో ఏమని ఉందంటే, ఏడాదంతా బిజీగా ఉంటారు. మీ వృత్తి జీవితంలో ఎదుగుదల చూస్తారు. ఎక్కువ డబ్బు సంపాదిస్తారు. ఆర్థిక స్థిరత్వం ఉంటుంది. ప్రేమ, విధేయత చూపించే భాగస్వామి దొరుకుతాడు. ఎన్నో ఏళ్ల నుంచి అనుకుంటున్న లక్ష్యాలని పూర్తి చేస్తారు. ఆదాయ మార్గాలు పెంచుకుంటారు. మరిన్ని అవకాశాలు పొందుతారు. శారీరక, మానసిక ఆరోగ్యం కుదుటపడుతుంది. సంతానం కలిగే సూచనలు మెండుగా ఉన్నాయి అని రాసింది. ఇందులో చాలా వరకు పాజిటివ్ అంశాలే ఉన్నాయి. మరి సమంత విషయంలో ఇందులో ఎన్ని నిజమవుతాయో చూడాలి. కాగా సమంత నాగచైతన్యతో విడాకులు తీసుకున్న విషయం తెలిసిందే.